సో ఏడు చక్రాస్ ఇక్కడి నుంచి రావాలి అంటే సూర్యుడు అసలు ఇక్కడి నుంచి పడాలి, భూమాత కింద నుంచి వస్తుంది. ఈ రెండు కలిసి హార్ట్ దగ్గరికి వెళ్తేనే మీకు abundance. This is spirit. You are the spirit. This is your pure baby, your subconscious mind. దాన్ని స్పిరిట్కి, భూమాతకి, గ్రీన్ అంటే అబండెన్స్కి కలుపుతున్నాం. మీరు ఇమాజిన్ చేసుకోండి, మీకు డబ్బులు వచ్చేసినాయి, మీకు కావాల్సిన థింగ్స్ వచ్చినాయి. Sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. My dear beautiful friends, I'm sorry, please forgive me. Thank you, I love you. This is spirit. You are the spirit. You are the golden thread. This is your pure baby, your subconscious mind. దాన్ని స్పిరిట్కి, భూమాతకి, గ్రీన్ అంటే అబండెన్స్కి కలుపుతున్నాం. భూమాతకి, స్పిరిట్ సూర్యుడికి, the golden energy ఇచ్చే సోర్స్ ఎనర్జీ. గ్రీన్ is భూమాత. రెడ్ అయినా పర్లేదు, భయం తీసేస్తుంది. Wealth, root chakra is just అది. ఈ రెండు ఇలా పెట్టి ఒక్కొక్క నాట్ వేస్తూ I'm sorry, please forgive me, thank you, I love you. నాకు కావాల్సిన కొంచెం వెనక్కి వేసుకోండి. నాకు కావాల్సినవి మీరు ఇమాజిన్ చేసుకోండి. మీకు డబ్బులు వచ్చేసినాయి, మీకు కావాల్సిన థింగ్స్ వచ్చినాయి, అప్పులన్నీ తీరిపోయినాయి. Just imagine, very much important. Inner చైల్డ్కి చెప్తున్నారు, thank you inner child. భూమాత సూర్యుడితో కలిసి, అంటే సోర్స్ ఎనర్జీతో కలిసి నాకు కావాల్సింది జరిగిపోయింది, ఇదిగో జరిగిపోయింది, thank you. Number two, I'm sorry, please forgive me, thank you, I love you. Inner child, నాకు కావాల్సింది జరిగిపోయింది, నాకు అర్థమైంది నేను ఎవరిను. భూమాత, సోర్స్ ఎనర్జీ, సూర్యుడు వల్లే నాకు ఎనర్జీ వచ్చింది, దీనికి కావాల్సిందంతా. గట్టిగా వేయండి. Seven knots L, seven chakras, seven energy centers block చేస్తే సూర్యుడు రాడు అసలు కిందకి. సో ఏడు చక్రాస్ ఇక్కడి నుంచి రావాలి అంటే సూర్యుడు అసలు ఇక్కడి నుంచి పడాలి, భూమాత కింద నుంచి వస్తుంది. ఈ రెండు కలిసి హార్ట్ దగ్గరికి వెళ్తేనే మీకు abundance. So thank you very much.
I'm sorry, please forgive me, thank you, love you. జరిగిపోయింది ఇన్నర్ చైల్డ్. సోర్స్ ఎనర్జీ పైనుంచి కింద నుంచి భూమాత కలిసి రెడ్ అయినా గ్రీన్ అయినా ఏదైనా వాడచ్చు. రెడ్ అయినా కూడా పర్లేదు. రెడ్ ఓపెన్ అయింది, రూట్ చక్ర భూమాతకి ఇండికేషన్ రెడ్డే. So green is the abundant loop. Loop వేసేసాం, ప్రతి చక్రాలో అబండెంట్ లూప్ వేసేసాం. Okay, three four. I'm sorry, please forgive me, thank you, I love you. Abundant loop. నా ఇంట్లో అబండెన్స్ వచ్చేసింది, కావాల్సింది జరిగిపోయింది. Thank you, I love you. I'm sorry, please forgive me, thank you, I love you. Inner child మన ఇంట్లో జరిగిపోయింది, దానికి జరిగిపోయిందని చెప్పాల్సిందేనండి. భూమాత సోర్స్ ఎనర్జీ వల్ల జరిగింది మ్యాజిక్, నాకు జరిగిపోయింది. Thank you, thank you, thank you. Okay, I'm sorry, please forgive me, thank you, I love you. నా భయాలన్నీ పోయినాయి, అన్నీ తీసేసినందుకు thank you. తీసేసి నన్ను భూమాతకి సోర్స్ ఎనర్జీకి కలిపినందుకు thank you. The last thank you inner child. అన్నీ జరిగిపోయినాయి నీ వల్లే, కనెక్ట్ అయిపోయాం మన ఇద్దరం. మీరు parent, you are the awareness. నువ్వు, నేను, భూమి, ఆకాశం, ఏదైనా సాధించవచ్చు. I'm sorry, please forgive me, thank you, love you. ఇలా పట్టుకోండి. వాటర్ గ్లాస్ కూడా కావాలంటే పెట్టుకోండి దగ్గర. I'm sorry, right హ్యాండ్లో పట్టు, మెమరీ ఇచ్చేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. Water body క్రియేషన్కి ఇదే కారణం. వాటర్ లేకపోతే క్రియేషన్ జరగదు. Thank you అనుకున్నవన్నీ జరిగిపోయినాయి. Thank you. నేను ఏం కోరుకున్నానో అది జరిగిపోయింది. వీలైతే చెప్పులు తీసి కింద పెట్టి భూమికి పాదాలు తగిలేట్టుగా చూడండి. కార్పెట్ ఉన్నా పర్లేదు. I'm sorry, please forgive me, thank you. జరిగిపోయినాయి, అన్నీ జరిగిపోయినాయి. Thank you universe, thank you భూమాత, thank you. Water ఒకసారి విజువలైజ్ చేసుకుని అన్నీ జరిగిపోయిందని తాగండి. తర్వాత దీన్ని చక్కగా హ్యాండ్కి కట్టుకోండి, దాన్ని తీయొద్దు. Okay, so this is so important. ఇది ఉంచుకోండి.